హాయ్, హలో, మీరు మీ సుమన్ టీవీతో కలిసి నడవాలనుకుంటున్నారా? అయితే మీ పూర్తి వివరాలతో contact at Suman T V dot కామ్కి mail చేయండి.
కేరళ వరదలను చూసి మనమంతా బాధపడ్డాం. మనకు తోచినంత సాయం చేశాం. సాయం చేయలేకుంటే ఆ రాష్ట్రంలోని జనాల కష్టాలను చూసి అయ్యో అని పరోక్షంగానైనా వాట్సాప్లో విజువల్ చూసి నొచ్చుకున్నాం. ఇక మలయాళీలకు తోడుగా మనమే కాదు, యావత్ దేశం మొత్తం నిలబడింది. కానీ అంతకంటే దారుణమైన పరిస్థితులు మన దేశంలోనే ఉన్నాయి. అయితే అది ఏ రాష్ట్రమో కూడా చాలా మందికి తెలియదు. అదే నాగాలాండ్. జూలై ఇరవై ఆరు నుంచి ఎడతెరిపి లేకుండా వానలు పడుతున్నాయి. పది రోజులు గ్యాప్ వస్తే చాలు మళ్లీ పది రోజులు జోరు వానలు. కానీ ఎవరూ కూడా పట్టించుకోవడం లేదు. ఆ రాష్ట్ర సీఎం నిఫియు రియో ప్రధానిని సాయం కోసం అర్థించినా ఇంతవరకు సాయం కూడా అందలేదట. అత్యవసరంగా ఎనిమిది వందల కోట్లు కావాలని అడిగారు. అయితే కేంద్ర మంత్రుల బృందం అక్కడికి వెళ్ళింది. ఆదుకుంటామని మాత్రమే చెప్పారు. ఆర్థిక వనరులు లేక ఎడతెరిపి లేని వర్షాలతో నాగాలాండ్ అతలాకుతలమవుతుంది. ఇక జనాభా తక్కువగా ఉన్న అంతా కొండ ప్రాంతం కావడంతో జనాలు ఆకలి నింపుకోవడానికి అగచాట్లు పడుతున్నారు. మీడియాకు కూడా చూపించే అవకాశం రావడం లేదు. ఇక ఇదంతా తెలిసినా కూడా కేరళ మాదిరిగా ప్రాముఖ్యతనిచ్చేందుకు ఉత్సాహం కూడా చూపించడం లేదని ఆ రాష్ట్ర ప్రజలు అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. కేరళలో వర్షాలు పడితే బోటులోనైనా జనాల దగ్గరకు వెళ్ళడానికి వీలుండేది. కానీ నాగాలాండ్లో అలా కాదు. దాదాపుగా నెలకు పైగా తడుస్తూనే ఉన్న కొండలు కరిగిపోతున్నాయి, విరిగిపోతున్నాయి. రాష్ట్రం మొత్తం కొండ ప్రాంతమే కావడంతో ఒక్క చోట కొండ చర్య విరిగిపడ్డా అంతే సంగతులు, మొత్తం దారే మూసుకుపోతుంది. ఇక ఇప్పటి వరకు ఐదు వందల ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడితే ఆర్మీ మరోసారి ఆపద్ బాంధవుడిలా రంగంలోకి దిగి చాలా చోట్ల మరమ్మతులు చేసింది. కానీ ఇంకా మూడు వందల చోట్ల కొండ చర్యలు విరిగిపడడంతో దాదాపు పదిహేను వందల గ్రామాలకు బయటి ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. దీంతో ఎయిర్ ఫోర్స్ రంగంలోకి దిగి నిత్యావసర వస్తువులను పైనుంచి జార విడుస్తుందంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక మయన్మార్కు సరిహద్దుల్లోని మూడు జిల్లాల పరిస్థితి ఎంతకంటే దారుణంగా ఉంది. ట్యూసంగ్, కిఫిరే, ఫెక్ జిల్లాలు పదిహేను రోజులుగా ప్రపంచంతో ఎలాంటి సంబంధాలు లేకుండా తెగిపోయాయి. జనం నరకం అనుభవిస్తున్నారు. ఏం జరుగుతుందో అర్థం కావడం లేదని అధికారులు మొత్తుకుంటున్నారు. ఇక కిరణ్ రిజ్జు రెండుసార్లు ఆ జిల్లాలకు హెలికాప్టర్లో వెళ్లారని హెలికాప్టర్లో వెళ్లాలని ప్రయత్నించినా వాతావరణం అనుకూలించకపోవడంతో వెనుదిరిగి వచ్చేశారు. ఇక నాగాలాండ్ సీఎం నిఫియు రియో ప్రకారం జూలై ఇరవై ఆరు నుంచి మాకు కష్టాలే ఉన్నాయని ప్రధానిని వేడుకున్నారు. ఇరవై తొమ్మిదవ జాతీయ రహదారి దిమాపూర్ నుంచి కోహిమా వరకు రోడ్డు మొత్తం మూసుకుపోయింది. చాలా చోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. క్లియర్ చేయాలన్నా కూడా దాదాపుగా పదిహేను రోజులు పడుతుందని ఆదుకోవాలని కూడా ప్రధానమంత్రిని కోరారు. ఇక కొండ ప్రాంతాల్లో ఉండే గ్రామాల పరిస్థితి మరీ దారుణం. అధికారులు కూడా వెళ్ళలేకపోతున్నారు. జనం అక్కడ ఎలా ఉన్నారో ఎవ్వరికీ తెలియదు. కేవలం ఆర్మీ హెలికాప్టర్ల ద్వారా అందించే సాయమే దిక్కు. యాభై వేల మంది నెల రోజులుగా బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతున్నారు. దీంతో అత్యవసర మందులను కూడా అక్కడక్కడ హెలికాప్టర్ల ద్వారా ఆర్మీ పంపిస్తోంది. ఇక అన్నిటికంటే మీడియాలో వచ్చిన కిఫిరే డిప్యూటీ కమిషనర్ మాటలు వింటే కళ్ల వెంట నీళ్లు వస్తాయి. వందలాది మందికి బియ్యం లేవంటే ప్రభుత్వం దగ్గర కూడా సరిపడా లేవు. కేవలం పద్నాలుగు వందల కేజీలు మాత్రమే అందాయి. అత్యవసర ఖర్చుల కోసం సీఎంఓ పది లక్షలు విడుదల చేశారు. దీంతో ఏం చేయాలో కూడా వాళ్లకు పాలుపోవడం లేదన్నారు. కేంద్రం ఆదుకోవాలంటున్నారు నాగాలాండ్ ఉన్నతాధికారులు. ఇక రాష్ట్ర ప్రభుత్వం దగ్గర సరైన నిధులు లేకపోవడంతో అతలాకుతలమైపోతున్నారు. కేరళకు చిన్న పెద్ద మాత్రమే కాదు, ఫ్లిప్కార్ట్, అమెజాన్, పేటీఎంలు కూడా ముందుకు వచ్చాయి. కానీ నాగాలాండ్ విషయంలో మాత్రం అలాంటి చొరవ కనిపించడం లేదనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇక కేంద్రం కూడా ఎప్పటిలాగానే వ్యవహరిస్తుందనే విమర్శలు వినిపిస్తున్నాయంటున్నారు ప్రతిపక్ష నాయకులు. ఇక నాగాలాండ్ డ్యాములు కూడా ప్రమాదకరంగా తయారయ్యాయి. అడ్డదిడ్డంగా కట్టిన విద్యుత్ ప్రాజెక్టులు జనాల పాలిట కొండ చర్యల్లా మారాయంటున్నారు. ఇక ప్రతి ప్రాజెక్టు కూడా కెపాసిటీని మించి నింపడమే కాదు, కిందకు ఎంత వదిలినా కొండ చర్యలు కావడంతో ఇన్ఫ్లోనే ఎక్కువగా ఉండడంతో అధికారులు భయపడుతున్నారు. డోయాంగ్ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ గేట్లు మొత్తం ఎత్తి నెల దాటింది. అయినా ప్రమాదకరంగానే ఇన్ఫ్లో ఉందంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ఇలా వానలే కాదు, నదులు, ప్రాజెక్టులు కూడా జనం పాలిట శాపంగా మారాయి. ఇప్పటికైనా నాగాలాండ్ను తొందరగా ఆదుకోవాలని కోరుకుందాం. మరి మీరు కూడా తప్పకుండా కేరళ ప్రజల కోసం ప్రార్థించిన ఆ చేతులతోనే నాగాలాండ్ కోసం కూడా ప్రార్థించండి. Pray for Nagaland. మరి నాగాలాండ్ పై మరిన్ని అప్డేట్స్ కోసం my ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.